Hello నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి 19 నుంచి 24 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో gsdp జోరుగా ఉంది అంటూ నిన్న సాక్షి ఒక పెద్ద వ్యాసాన్ని రాసింది. సో ఆ సాక్షి రాసిన ఒక ఆర్టికల్, న్యూస్ ఆర్టికల్ రాసింది. ఆ న్యూస్ ఆర్టికల్ ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉందంటే ఏ పార్టీ పత్రికలు ఆ పార్టీ పత్రికలు అయిపోయాయి కాబట్టి, సాక్షి పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పత్రిక కాబట్టి రాజశేఖర రెడ్డి గారు బొమ్మ వేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎజెండాని ఎక్కువగా పార్టీ ప్రమోట్ చేస్తుంది కాబట్టి ఇది వాళ్ళు కొట్టుకుంటున్న డబ్బానేమో అని అనుకున్నాను నేను. సో వాళ్ళు డబ్బా కొట్టుకుంటే ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ మీడియా, తెలుగుదేశం పార్టీ ఇది కరెక్ట్ కాదు అని ఇమీడియట్గా మాట్లాడుతుంది కాబట్టి చూద్దాం వాళ్ళ వర్షన్ ఏంటిదో అని వెయిట్ చేశా. ఈ గ్యాప్లో ఆర్బీఐ ఏం చెప్పిందో కూడా ఒకసారి చెక్ చేశా. ఆర్బీఐ సైట్కి వెళ్ళి జిఎస్డిపిలో 2019 నుంచి 24 వరకు ఆంధ్రప్రదేశ్ గణనీయమైన ప్రగతి సాధించింది అని సాక్షి రాసింది కాబట్టి అది నిజమా కాదా అని చెక్ చేశాను నేను కూడా. సో చెక్ చేస్తే సాక్షి రాసిన నంబర్స్ యాజ్ it ఈస్గా రిజర్వ్ బ్యాంక్ వెబ్సైట్లో ఉన్న నంబర్స్ సాక్షి రాసింది. సో ఇవి తప్ప కాదా ఈరోజు తెలుగుదేశం పార్టీ మీడియా ఏమైనా రెస్పాండ్ అవుద్దాం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఏమైనా రెస్పాండ్ అవుద్దాం, కూటమి సర్కార్ ఏమైనా రెస్పాండ్ అవుద్దాం చూసా. బట్ ఎక్కడ రెస్పాన్స్ కనపడలేదు. సో దీనికి ఆన్సర్ అయితే డెఫినెట్గా చెప్పాలి కదా, మరి ఎందుకు చెప్పట్లేదు? gsdp 2019 నుంచి 18-19లో 6,26,614 కోట్లుంటే 2023-24లో 8,20,000 కోట్లు పెరిగిందంట. సో వ్యవసాయంలో వృద్ధి రేటు 69,000 కోట్లు 2019లో ఉంటే 24కి వచ్చేసరికి 80,000 కోట్లు వచ్చింది, 80,000 కోట్లు అయింది. తయారీ రంగంలో 71,000 కోట్లు tdp సర్కార్ పోయే నాటికి ఉంటే 19 వరకు 24లో వైసీపీ సర్కార్ పోయే నాటికి 1,13,277 కోట్లు ఉందంట. పారిశ్రామిక వృద్ధి రేటు తెలుగుదేశం పార్టీ దిగిపోయే నాటికి అంటే 2019 నాటికి 1,52,000 కోట్లు ఉంటే వైసీపీ దిగిపోయే నాటికి 2024 నాటికి పారిశ్రామిక వృద్ధి రేటు 2,22,870 కోట్లు ఉందంట. నిర్మాణ రంగానికి సంబంధించిన వృద్ధి రేటు 45,795 కోట్లుంటే సో వైసీపీ సర్కారు దిగిపోయే నాటికి 2024 నాటికి 64,840 కోట్లు ఉందంట. బ్యాంకింగ్ అండ్ ఇన్సూరెన్స్ రంగాలకు సంబంధించిన వృద్ధి రేటు 26,000 కోట్లు, 26,719 కోట్లు tdp దిగిపోయే నాటికి 2019 నాటికి ఉంటే వైసీపీ దిగిపోయే నాటికి 2024 నాటికి 37,952 కోట్లు ఉందంట. సర్వీస్ సెక్టార్కు సంబంధించి 2,36,254 కోట్లు 2019లో తెలుగుదేశం పార్టీ దిగిపోయే నాటికి ఉంటే జగన్మోహన్ రెడ్డి సర్కార్ దిగిపోయే నాటికి 2024లో 2,90,360 కోట్లు ఉందంట. సో జిఎస్డిపిలో జోరు, స్థిర ధరల ఆధారంగా 5 ఏళ్లలో జిఎస్డిపిలో 30%కి పైగా వృద్ధి ఉంది. వైసీపీ హయాంలో వృద్ధి వ్యవసాయ రంగం 16%కి పైగా వృద్ధి చెందింది. బాబు హయాంలో తలసరి ఆదాయం 1,54,000 కోట్లు 54,000 రూపాయలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2,42,000 479 రూపాయలకి తలసరి ఆదాయం పెరిగింది. సో ఇలా జిఎస్డిపిలో వృద్ధి రేటుకు సంబంధించి డీటెయిల్డ్ ఆర్టికల్ దాంట్లో చూసా. సో ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీడియా కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం కానీ, ఈవెన్ కూటమికి సంబంధించిన నాయకత్వం కానీ, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైపోయింది, వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అప్పుల పాలైంది, ఆంధ్రప్రదేశ్ ఒక శ్రీలంకగా ఇంకేదో ఇంకేదోగా అయిపోతుంది అని మాట్లాడుతూ వచ్చిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కానీ, సో కేంద్ర నాయకత్వం కానీ ఎవ్వరు కూడా దీన్ని ఖండించలేదు. ఎవరు కూడా ఈ వార్త మేము చూడలేదు, ఇదేం జరగలేదు, ఆర్బీఐ ఏం చెప్పలేదు అన్నట్టుగా మౌనం పాటిస్తూ ఉన్నారు. సో ఏంటి అర్థం? మీరు మౌనం పాటించారంటే ఇది నిజమని కదా. పైగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి ఒక ఫ్యాక్ట్ చెక్ అంటూ ఒక ట్విట్టర్ హ్యాండిల్ ఉంది. గతంలో వైసీపీ హయాంలో వైసీపీ సర్కార్ని లీడ్ చేసిన టైంలో కావచ్చు, ఇప్పుడు tdp సర్కార్ని లీడ్ చేస్తున్న టైంలో కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించి పేపర్లో ఏమైనా ఒక ఆర్టికల్ వస్తే, ప్రభుత్వానికి సంబంధించిన ఆర్టికల్ ఏదైనా వస్తే అది నిజమా కాదా అనేది ప్రభుత్వంలో చర్చించి ప్రభుత్వంలో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ ట్విట్టర్ హ్యాండిల్లో ఫ్యాక్ట్ చెక్ ద్వారా ఇది నిజం కాదు, ఇది అబద్ధం అని చెప్తుంటారు. బట్ ఈ gsdp వృద్ధి రేటు 31% పెరిగింది అని సాక్షి పత్రిక రాసింది రిజర్వ్ బ్యాంకు చెప్పిన దాన్ని బేస్ చేసుకొని. సో రిజర్వ్ బ్యాంక్ చెప్పింది తప్పైతే, సాక్షి పత్రిక రాసింది అబద్ధమైతే ఫ్యాక్ట్ చెక్లో ప్రభుత్వం చెప్పాలి కదా వాస్తవాలు ప్రజలకి. వైసీపీ రాష్ట్ర ప్రజలకి కళ్ళకి గంతలు కట్టేస్తుంటే, గంతలు కడుతుంటే మీరు చెప్పాలి కదా, వాస్తవం చెప్పాలి కదా, ప్రజల కోసం చెప్పాలి కదా, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం చెప్పాలి కదా. ఎందుకు చెప్పట్లేదు? ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు దీని మీద వార్త కూడా రాయట్లేదు? నాకు అర్థమవుతుంది ఎందుకు రాయట్లేదు, బట్ ప్రజలకు కూడా అర్థం కానంత అమాయకులని నేను అనుకోవట్లా. ఎందుకంటే గత సర్కార్లో జరిగిన మంచిని మంచి అని ఒక అక్షరం రాయలేని పరిస్థితిలో ఉన్నారు. అటువంటి మానసిక పరిస్థితిలో మీరున్నారు. సో ప్రస్తుత ప్రభుత్వ విజయాల్ని డెఫినెట్గా పొగడాల్సిందే, విజయం సాధించి ఉంటే. గత ప్రభుత్వం సాధించిన విజయాలను కూడా చెప్పాల్సిందే. సో నిజానికి అది చెప్పడం ఆంధ్రప్రదేశ్కి మంచిది కదా. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది, ఆంధ్రప్రదేశ్లో ప్రజల తలసరి ఆదాయం పెరిగింది, ఆంధ్రప్రదేశ్లో gsdp వృద్ధి రేటు పెరిగిందంటే ఇక్కడ వచ్చే కంపెనీలు వస్తాయి, ఆంధ్రప్రదేశ్ బాగుంది, బ్రైట్గా ఉందని ఎవడని అనుకుంటాడు. సో ఆ టెన్యూర్లో జరిగిన అభివృద్ధి గురించి ఒక వార్త రాస్తే అది వైసీపీ క్రెడిట్ వస్తుంది. ఇప్పుడేమో క్రెడిట్ వస్తే ఏం చేసుకుంటుంది వైసీపీ? ఇంకా 5 ఏళ్ళు ఉన్నాయి ఎలక్షన్స్, ఏం చేసుకోలేదు కదా. సో వాస్తవాలు రాయండి. కనీసం తెలుగుదేశం పార్టీ కూటమి సర్కార్ ఎందుకు స్పందించట్లేదు? గతంలో అప్పుల అంశానికి సంబంధించి కూడా రకరకాల మలగలాలు పడి 8 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు, 10 లక్షలు, 12 లక్షలు, 14 లక్షలు ఇవన్నీ చెప్తూ వచ్చారు. సో 6.5 లక్షల కోట్లు ఎంతోనే అసెంబ్లీలో బడ్జెట్ సందర్భంగా చెప్పారు. కాగ్ రిపోర్ట్ కూడా అదే చెప్పింది. సో దాని మీద సగానికి పైగా అప్పులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ పైన దుష్ప్రచారం చేశారు. కనీసం ఇటువంటి మంచి వార్తలనైనా చెప్తే, ఇటువంటి మంచి మాటలైనా మాట్లాడితే, gsdp మా దగ్గర తలసరి ఆదాయం పెరిగింది, gsdp పెరిగింది, మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మా రాష్ట్రానికి రండి అని ఎవరైనా ఇన్వైట్ చేస్తే అది రాష్ట్రానికి మంచిది. సో ఆ రాష్ట్ర ప్రజలు క్లియర్గా ఒకటి అర్థం చేసుకోవచ్చు, gsdp పెరిగింది, ఆంధ్రప్రదేశ్ ప్రజల తలసరి ఆదాయం పెరిగింది అనే దానికి ఆర్బీఐ ఇచ్చిన నివేదిక కంటే అథెంటిక్ రిపోర్ట్ ఏంటి అంటే వీళ్ళు ఎవరు మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు. వీళ్ళు సైలెంట్గా ఉన్నారంటే అది నిజం.
సో ఆంధ్రప్రదేశ్ ప్రజల కోణంలో గడిచిన 5 ఏళ్ల కాలంలో gsdp పాయింట్ ఆఫ్ వ్యూలో, తలసరి ఆదాయం పాయింట్ ఆఫ్ వ్యూలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిని సాధించింది. దీన్ని వైసీపీ సర్కారు జగన్మోహన్ రెడ్డి విజయం సాధించడానికి కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిని సాధించింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందడుగేసింది. దాన్ని అప్రిషియేట్ చేద్దాం, దానికి అభినందిద్దాం.